ఆచమ్యం ప్రాణాయామం మూడు సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షిణాయ నమః, సింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఇగో అక్షంతలు ఇగో ఇగో.
తిష్టతో భూత కొద్దిగా అక్షంతలు తీసుకోండి. తెల్ల తెల్ల బియ్యం తీసుకోండి, నెత్తి మీద పెట్టుకొని వాసన చూడండి.
తెల్లవే పెట్టినాం, తెల్లవే పెట్టినాం.
తెల్ల ఉత్తిష్టంత భూత పిశాచాయ ఏతే భూభారకాచ ఏతేషాం జన
దేవుని వస్త్రం పెట్టుకో. చేసినాం,
విష్ణు కర్మ సంహారమేత్. ఓం భూ గాలి పీల్చుకుని
పెట్టుకొని ఇట్లా కొంచెం
రాగి కంపల్సరీ ఉంచుకోండి చేతికి.
రాగిదా?
ఇంకో ప్లే దీనిలో ఎవరు పెట్టుకోండి.
రాగి అంటే రాగి ఉంచుకోవాలి.
ఇప్పుడు ఏం పెట్టు?
కంపల్సరీ ఉండాలి.
గంధము, దర్భ,
గంధము నువ్వులు
ఇవన్నీ బంధం
నెయ్యి, నెయ్యి పెట్టుకోండి కొద్దిగా.
నెయ్యి నెయ్యి పెట్టు.
ఇవనా నెయ్యి
ఆ?
నెయ్యి అదే
రాగి ఉంచుకోనట కంపల్సరీ. రాగి ఏ ఉంగరం ఉన్నా సరే
చుక్కలు.
రైట్.
చాలు. ఇప్పుడు రెండు పూలు తీసుకో, తెల్ల పూలు. ఆవు పంచ కాకుండా అంటే అది పట్టుకోండి.
పట్టి
అలా ఆ పెద్ద ఈ కర్రలు ఇచ్చి చూద్దాం, పూలు ఇచ్చి.
అక్కడ ఉన్నాయి అక్కడ.
ఇవా
ఇవి కావు, ఇవి ఆడున్నాయి అన్ని.
ఇగో కాడలు దాంట్లో కూడా పెట్టినాము, అవే కాడలు.
చిన్నగా ఉన్నాయి అవి.
పొడుగున్నాయా?
పెద్దగా ఉందన్న.
ఇవి తీసుకో మంచిగా.
ఇది తీసుకోవచ్చు ఏమైతే
ఇవి కట్టే ఇచ్చిన. ఇది పొడవు ఉంది కట్ట.
ఉందా?
రెండు చాలా.
రెండు నెయ్యి నెయ్యి గంధము నెయ్యి పువ్వులు అక్కడ జరుపు. దక్షిణే పితృపితామహం ప్రపితామహాన్ స్థానే వర్తులాకార మండలం కృత్వా. ఇప్పుడు అక్కడ గుండె దీనికి కరెక్ట్ ఇంకా కొద్దిగా అవసరం.
ఆపోజిట్ లో
ఇట్లా కాదు, అంటే కింది కింది కొని కింది కొని కొద్దిగా
నేను కాకపోతే
పెద్ద పెట్టు.
రౌండ్ చేయండి దాన్ని.
ఇట్లా పెట్టు, శుద్ధి పెడుతూ చూడు. భోజనం చేసినాక శుద్ధి పెట్టుడు ఉందా? మర్చిపోయినా ఉన్నది కదా, ఇంకా నడుస్తుంది ఇంకా.
బీర్పూర్ల బీర్పూర్ల పంతులు మా మామయ్య చనిపోయిండు, సంవత్సరం అయింది మా మేనమామ.
చాలు చాలు.
అసలు ఆయన ఆవు పెండ అడగలేదు, ఆవు పంచుతా ఏం పూజ చేసిండో ఏమో.
అయిందా?
ఆవు తెచ్చినాం పంతులు అంటే మంచిగా చేసిండ్రు.
ఆవు మూత్రం చేసిన చేసాం. రైట్. ఇప్పుడు అది చేయగలుగుతుంది
మళ్ళీ అది కూడా
నువ్వు ఆవు పంచ అవి ఆవు పంచి తెచ్చి పోయినాను సతీష్.
పట్టుకోన్నా పట్టుకో.
ఉన్నది మళ్ళీ అవసరం అటు ఇంకొక మండలం రైట్. అది మంచిగా మంచిగా అదే నాలుగు మూలల చౌకంలో
నాలుగు నాలుగు మూలలు నాలుగు మూలలు.
వస్తుంది. ఉన్నది.
చాలు, పెద్ద పెట్టినా సరిపోతుంది. దాంట్లో నిలబడాలి కదా పంతులు, ఆ మండలం మీద నిలబడుతుంది.
దాని గంట పెద్దది
చతురస్రం ఉండాలి, దీర్ఘ చతురస్రం కావద్దు మళ్ళీ.
నాలుగు మూలలు
ఉత్తరే విశ్వే దేవాస్థానే చతురస్రాకార మండలం కృత్వా ఉండు ఇప్పుడే తత్ర యవాన్ వికేర్య అక్కడ బియ్యము ఈ బొక్క అక్కడ
ఎట్లా
దర్భ చిన్న దర్భ కోసం. అయం గంధ గంధం పెట్టు, ఒక పువ్వు పెట్టు.
ముందరికి జరుపు స్టూలు.
అయం కుశ
అయం కుశ ఒక దర్భ, అది బియ్యము ఆ రూపాయి బిల్ల పెట్టు. ఇగో బియ్యం. ఇప్పుడు విశ్వే దేవాస్థానే యువోద యవోదకం విసృజ్య అంటే ఇట్లనే బియ్యం తీసుకొని ఇట్లా విడిచిపెట్టు.
నీళ్లు వదిలేసింది.
ఇగో ఎడమ చేత ఉద్దరి నీళ్ళు ఉన్నాయి కదా, ఆహా ఎడమ చేత ఉద్దరిని పెట్టు, అక్కడ విడిచిపెట్టు, దాంట్లో విడిచిపెట్టు, ఆ మండలాలు విడిచిపెట్టు.
దాని
యవోదకం విసృజ్య మళ్ళా ఆప ప్రాచీన వేది అది చేసుకో, జంజం విడిచిపెట్టు అటు అటు సైడ్. ఇప్పుడు అది తీసేయాలి, ఇట్లా పెట్టదు, ఉండాలి, ఇక్కడ ఉండాలి,
అట్లా
ఇగో నడుముకంట
ఇక్కడ ఉండాలి, నడుముకుండాలి. అది జంజం నువ్వు ఓపెన్ చేయి, మీది కనుక్కొని కట్టుకో, మళ్ళీ నీకు విడిచిపెట్టు, మీది కన్నా అటు వేసుకో, అటు వేసుకో, అటు వేసుకొని తర్వాత ఇప్పుడు కట్టు
గట్ల గట్ల నూరా దా
తీసుకోవాలి.
ఉండు కొద్దిసేపు, అటు వేసుకో, అటు కింద అనుకుంటాను.
డోలేపోదు తీసిందే ఉంది దబ్బు.
ఇట్లా మాల లెక్క
అయ్యప్ప స్వాముల దాంట్లో వేస్తారు చూసినావా?
మాల లెక్క కాదండి, అపసవ్యం,
ఇటు సైడ్
అయ్యప్ప అప ఇది పితృ పితృకార్యాలకేమో ఈ ఉత్తరేం ఈడ రావాలి, శుభకార్యాలకేమో ఇక్కడ రావాలి.
యాంటీ క్లాక్ వైజ్
ఊడిపోయింది.
అర్థమైందా? మొత్తం పోయిందా?
పంతులు రాకనా? అంకుల్ వేరే దగ్గరికి పోయిండంట.
ఇట్లా జింజర్ పెట్టేసుకో, ఇట్లా వేసుకోమంటారా?
ఇట్లనా?
కాదు,
ఇప్పుడు అపసవ్యం వేసుకో.
అపసవ్యం చేయండి. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. దీనికి అపసవ్యం అంటే ఇది ఇట్లా వస్తుంది,
ఎడమ కాలుకి పంతులు.
ఇప్పుడు ఇట్లా వేసుకోవాలి.
ఇప్పుడు ఇటు వేసుకో.
ఇట్లా వేసుకుంటే అపసవ్యం.
అప్పటి లెక్క కాదు, వెనక ఇటు
ఇప్పుడు అపసవ్యం ఇది. ఇప్పుడు
ఇది కట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా
ఇది సవ్యం అండి,
ఇట్లా చుట్టుకోవాలి.
కట్టుకోమనే చెప్పిండు.
కట్టుకోమని చెప్పిన
మూడే
ఇది సవ్యం. అపసవ్యం అంటే ఇట్లా వెనక పోతే వస్తుంది.
మూడమ్మా ముగ్గురు కట్టి
ఈ చేతి నుంచి ఆ చేతికి పెట్టు, కరెక్ట్ చేసి.
జారిపోతుంది.
అంతే, ఇట్లా వస్తుంది.
అయ్యో అందరికి ఇటు వచ్చిన ఇంతకు లేట్ ఉండేది అటు
ఎడమ పక్క కంటే అపసవ్యం.
ఇది చేయి వచ్చేసిందంటే సవ్యం అయిపోతుంది.
మొత్తం తెగిపోయిందా?
ఊసిపోయింది. వేరే తీసుకోవాలి ఇప్పుడు. అడ్డే పడు.
అక్కడ ఉన్నది అక్కడ.